సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ విధ్వంసం. రచన గౌరీకృపానందన్. తమిళ మూలం Bama. కథ వినండి. విధ్వంసం. తెల్లారితే కన్నెమ్మకి పెండ్లి. కన్నెమ్మ గుడిసె దగ్గర పెండ్లి జోరు ఏమీ కనపడటం లేదు. కన్నెమ్మ, ఆమె అమ్మి కురవమ్మ ఎప్పటి తీరుగానే గుడిసె ముంగిట కూర్చుని ఉన్నారు. చుట్టుపక్కన ఉన్న ఆడవాళ్ళు కూడా వచ్చి కూర్చుని ఆ మాట ఈ మాట మాట్లాడుతున్నారు. వాళ్ళు అడిగేదానికంతా కురవమ్మే నోరు తెరిచి జవాబు చెబుతోంది. కన్నెమ్మ ఎప్పటిలాగానే అన్యం పుణ్యం తెలియని పిల్లలా కూర్చునుంది. ఆమెకి ఇప్పుడు 20 నిండింది. ఈడుకొచ్చి అప్పటికే 4 ఏండ్లయింది. ఈ 4 ఏండ్ల బట్టి కురవమ్మ ఒక్క తీరుగా పోరుతూనే ఉంది. ఆమె సోబతు ఈడుకొచ్చిన పిల్లలందరికీ ఒక్కేడు రెండేండ్లలో పెండ్లిండ్లు అయి వెళ్ళిపోయారు. వాళ్ళంతా ఇప్పుడు చంకన ఓ బిడ్డ, కడుపున ఒక బిడ్డ అన్న తీరున ఉన్నారు. కన్నెమ్మ మాత్రమే పెండ్లి కాకుండా ఇంటి దగ్గర పడి ఉంది. అది చూసినప్పుడల్లా కురవమ్మకి కడుపు మండిపోతుండేది. కురవమ్మకి పెండ్లి అయ్యిన నెలలోనే కన్నెమ్మ కడుపున పడింది. ఆమె పెనిమిటి కాలయ్యకి సంబరం పట్టలేదు. కానీ కన్నెమ్మ పుట్టకముందే, చంటిరాని ముఖం చూడకముందే కాలయ్య చచ్చిపోయాడు. కానీ ఇప్పుడే చచ్చినట్లుందని కురవమ్మ మాటకోసారి అనుకుంటూ గుబులు పడుతుండేది. కన్నెమ్మ ఈడుకొచ్చిన దగ్గర నుండి కాలయ్య జ్ఞాపకాలతో కురవమ్మకి ప్రతిరోజు మనసు కష్టమయ్యేది. ఎవరనుకుంటిమి గట్ల పోతడని? ఎప్పటి సందిబాయి తవ్వటానికి ఎల్లిండు. నెలలు నిండినై, జర భద్రంగా ఉండమని తనతో చెప్పి ఎల్లినోడే. మధ్యాహ్నం సరిగ్గా కిరస్థానాల గుడిలో 12 గంటలు కొట్టేకాడికి ఆణ్ణి పీనుగు లెక్క తెచ్చి పడేసిండ్రు. బాయిలో బాంబు పెట్టబోయిండంట. గట్లనే వాణ్ణి తీసి పారేసిందట.
బాంబు పేలి చచ్చిండో లేక దెయ్యం కొట్టి కాలం చేసిండో ఏమీ తెలియకపాయే. నన్ను భద్రంగా ఉండమని వెళ్ళినోడు వాడే లేకుండా పోయిండు. కడుపులో బిడ్డ మాత్రం లేకపోతే అప్పుడే నేను కూడా పానం తీసుకుని వాడితోనే పోయుండేటి దాన్ని. కడుపులో బరువు పెట్టిపోయిండు. దానికోసం గిట్ల పానాన్ని చేతులు పట్టుకుని తిరుగుతున్నా. ఇక ఆమెని ఒక అయ్య చేతిలో మంచి తీరుగా పెట్టితే గదే చాలు. సర్లే సర్లే, అన్నీ మంచిగా జరుగుతాయి. నువ్వు ఊరికనే లొల్లి పెట్టుకుంటా కూసోకు. మేమంతా ఇప్పుడు లేమా ఏంది? అందరం కలిసి చేసినమంటే మంచిగా అయితది. కురివి, నీకు గుబులెందుకైతదే? పోయి జరంత తిని పండుకో. మేం పొద్దుగాలనే వస్తాం. మరిడమ్మ గుడికే కదా రమ్మని చెప్పిండ్రు. అందరం కలిసే పోదాం, సరేనా? ఒసే కన్నమ్మ, అమ్మిని తీసుకుపోయి జర గంజి కాచి తాపించు. పక్కింటి ముత్తమ్మ ధైర్యం చెప్పింది. కన్నెమ్మ పెండ్లి గురించి ఊరంతా ఒకటే ముచ్చట. ఎంతైనా కురవమ్మ గట్టిదేనే. మొగుడు పోయినాక కూడా ఒంటికినే పిల్లను పెద్ద చేసింది. కన్నెమ్మకి ఏం తక్కువాయే, సోడనికి చక్కగుంటది. ఇన్నేళ్ల సంధి ఒక్క పోరగాడు కూడా పిల్లని అడగటానికి రాలేదు కందా. పాపం ఆ పోరి తన పనేదో తను చూసుకుంటున్నామా, గంజినీళ్లు తాగినమా అన్నట్లు ఉండిపోయే. పిల్ల ఉన్న సప్పుడే తెలియకపోయే, నోరనేది లేకుండే. ఆమె కూడా పెండ్లి చేసుకుని పోతే కురవమ్మ వంటిగా బిక్కుబిక్కుమంటూ బతకాలే. అక్కో, నువ్వు చెప్పనీకి ఏముంది? ఈ కాలంలో ఏ పోరగాడు ముక్కు తీరు ముఖం తీరు చూసి లక్కం చేసుకుంటుండు? ఎంత బంగారం పెడతాండారు, సామాన్లు ఏమేమి ఇస్తాండరు అని దెయ్యం లెక్క తిరుగుతాండరు. కాస్త ఉన్నోళ్ళుగా ఉంటేనే పిల్లను అడిగి వస్తుండ్రు. లేనోళ్ళు గిట్లనే పడి ఉంటిరి. గిప్పుడు కూడా కన్యమని పిల్ల అడిగి వచ్చింది. ఎవరనుకుంటున్నావు? ఒక ముసలాడే. కొంచెం కూడా సిగ్గు శరం లేకుండా 60 ఏండ్ల ముసలోడు 20 ఏండ్ల పిల్లను పెళ్లి చేసుకుంటానని బయలుదేరి వచ్చిండు. నిజమానే నువ్వు చెప్పేటిది? మళ్ళా అబద్ధం చెప్తానా? ఏదో గవర్నమెంట్ ఉద్యోగంలో నుంచి రిటైర్ అయిందంట. పెండ్లం సచ్చి ఇంకా సంవత్సరం కూడా కాలేదంట. గంతలనే ఇంకో పెండ్లం కావాలని వస్తుండు. పిల్లలు గిట్లా ఎవరూ లేరంటనా? ఎందుకులే, మంచిగునరు. ఇద్దరు పోరి లిద్దరు పోరగాళ్ళు, ఒక్కని కూడా పెండ్లిగాలే. అందరూ పెండ్లీడుకొచ్చిండ్రంట. ఇంటి ఆమె మంచిగా ఉంటే వీళ్ళందర్నీ చక్కగా చూసుకుంటుండే. పాపం క్యాన్సర్ వచ్చి పోయిందంట. చిత్రం తెలిసినా ఆ యమ్మి సావు బతుకుల మధ్య ఉన్నప్పుడే వీడు పిల్లను చూడటానికి బయలుదేరిండంట. ఆమె సావనికి ముందు పెనిమిటితో, నువ్వు ఎన్ని లగ్గాలైనా చేసుకో, కానీ నా పిల్లల్ని జరంత చూసుకో, వాళ్ళని ఏదైనా దారి పట్టించినాక నీకిష్టమున్నట్టు చేసుకో అని చెప్పి సచ్చిందంట. అయ్యా మళ్ళీ పెళ్ళొద్దే అని పిల్లలంతా చెప్పిండ్రంట. మళ్ళీ బిడ్డ గట్ల పుడితే ఆస్తి కోసం లొల్లి అవుతుందని అన్నారంట. అంటే నా పెండ్లమే నన్ను పెండ్లి చేసుకోమని చెప్పి మరీ సచ్చింది. మధ్యలో మీరెవరు? నాకేమైనా పిల్ల పాప లేరంటనా? బిడ్డ కోసమా నేను పెండ్లి చేసుకునేది? మీరంతా రేపు మొగుణ్ణి పెళ్ళాన్ని ఎత్తుకుంటూ పోతే నాకు మంచినీళ్ళైనా ఇచ్చే దిక్కు కూడా లేకుండా ఉండాలనా అని అడిగిండంట. మంచినీళ్ళు కుండకెళ్ళి ముంచుకు తాగనీకి ఈయనకి చేయలేదా ఏంది? గా ముచ్చట ఆడనే అడగాలి. సెయ్యుంది, కాలుంది, ఈయన బొందలకెళ్ళి అన్నున్నాయి. ముసిలాడు బయటికి చెప్పుకునేదిగా తీర్లా. వయసు అయిపోయి మనవడు పుట్టినాక కూడా మగోనికి ఆడది కావాల్సి వచ్చే. ఏం చెప్తాం, లోకమెట్లున్నది. మగాడెట్లయినా ఆని మాట నిలబెట్టుకుంటాడు. ఆడవాళ్ల ముచ్చట్లు వింటున్న కురవమ్మకి కన్నెమ్మకి దిగులు పెరిగింది. కన్నెమ్మకైతే కళ్ళల్లో నీళ్ళొచ్చినాయి. అమ్మా ఏందే, నాకన్నా పెద్దోళ్ళంటనే ఆయన బిడ్డలు, ఆండ్లకిష్టం లేదంట కందనే, మరి ఆ కొంపల నన్నెట్లుండనిస్తరే? ఆయన చెప్పిండు కాదే, గుడిల పెండ్లి కాగానే నిన్ను తీసుకుపోతాడంట. నిన్ను ఉంచేదానికి పక్కూర ఇల్లు కిరాయికి తీసుకున్నాడంట. గట్లయితే మరి ఆ ముసలోనితో నేనొక్కదాన్నే ఉండాలనా? గాకుంటే ఏందే, మరి పెండ్లెందుకు చేసుకుంటుండననుకున్నావు? ఆని ఆస్తి అంతా ఆని పిల్లలు గుంజుకున్నారంట. పింఛనొస్తుందంట నెల నెలకి, దాంతోటే నిన్ను చూసుకుంటానని చెప్పిండు. ఆడు పోయినాక ఆ పింఛను నీకిస్తరు, నువ్వు సచ్చేదాకా పైసలొస్తాయి. అందుకు కాదే ఆయనొచ్చి అడగంగానే సరేనంటి. అయితే ఇప్పుడేంది, గంజి కూడా లేకుండా ఆకలి పుట్టి సస్తున్నానా? నాకొచ్చిన పని చేసుకుంటా తింటలేనా ఉంటలేనా?
తల్లి కూతుళ్ళు మాట్లాడుకునేది చూసి కాళీయమ్మ మధ్యలో కలుగు చేసుకుని చెప్పింది. గంజినీళ్ళకి గతి లేకనేమే మీ అమ్మ నీకు పెండ్లి చేస్తా. మీ అమ్మ పోయినాక నీకు తోడెవరుంటారే? ముసలోడు కుంటాడు ఇంట్లో మొగోని తోడు కావాలి కాదే. ఆడు ముసలోడని నువ్వు ఇది కామాక, మనకెట్లా రాసుంటే గట్లనే అవుతుంది. ముసలోంతోని గన ఒకరిద్దరిని కన్నవంటే నీ బిడ్డలు చూసుకుంటారు మంచిగా నిన్ను. కొత్తలా ఆడు తిట్టినా కొట్టినా గమ్మునుండు. పూటకింత మంచిగా తిండి వండి పెట్టినవంటే మెల్లిగా ఆడే నోరు మూసుకుని పడుంటాడు ఇంట్లో. సర్లే పొద్దయింది, ఇంక పోయి పండుకో. ఇదొక పెండ్లి అనుకోవాలనా అని మనసులో అనుకున్నా బయటికి ఏమీ అనకుండా లేచి వెళ్ళింది కన్నెమ్మ. వాళ్ళమ్మ కూడా లేచి లోపలికి వచ్చింది. ఇద్దరూ తిండి తినకుండానే పడుకున్నారు. ఇద్దరికీ నిద్ర పట్టక పొర్లుతున్నా ఒకరితో ఒకరు ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. దిగులుతో గుబులుతో ఆ రాత్రిని ఎలాగో గడిపారు. కోడి కూయగానే పక్కింటి వాళ్ళందరూ కూడి అయ్యంపేట ముసలాడు రాజయ్యకి, మెలట్టూరు కురవమ్మ కూతురు కన్నెమ్మకి మరిడమ్మ గుడిలో పెండ్లి జరిపించారు. రాజయ్య తాలూకు మనుషులు కానీ పిల్లలు కానీ ఎవరూ రాలేదు. తాళి కట్టిన వెంటనే కన్నెమ్మను తనతో మంగళగుడికి తీసుకువెళ్ళిపోయాడు. సామాన్లు ఏవీ వద్దని చెప్పేశాడు. అందరూ ఏడిచారు. కన్నెమ్మ మాత్రం గుండెను రాయి చేసుకున్నట్టుగా అతనితో వెళ్ళిపోయింది. ఆమెకు కూడా ఏడవాలని అనిపించింది, కానీ ఏడవలేకపోయింది. మనసు మాత్రం భారంగా అయ్యింది. గుడిసెలో కన్నెమ్మ ఒంటరిగా ఏడుస్తూ కూర్చుని ఉంది. రాజయ్య బిడ్డలను చూసి వస్తానని అయ్యంపేటకు వెళ్ళాడు. చుట్టుపక్కల గుడిసెలో ఉన్నవాళ్లు మాట్లాడుకునే మాటలు కన్నెమ్మ చెవులలోనూ వినబడినాయి. గంజినీళ్లకు కూడా దిక్కులేని ఇంటి పిల్లట, తండ్రి లేడట, ఎవరూ వచ్చి పిల్లను అడగటానికి రాలేదట. అందుకే ముసలాడికి కట్టబెట్టారట. చిన్న పిల్లలాగే ఉంది పాపం. ఈ ముసలాడికి పట్టింది యోగం. యోగం ముసలోనికి పట్టింది, నాకు శని పట్టింది. నాకిట్లనే రాసుంది. ఇగో ఒక పని మనిషి లెక్క ఈయనకి వండి పెట్టుకుంటా, ఇల్లు తుడుచుకుంటా, బట్టలు తుక్కుంటా బతకాలే. నా బతుకింతే అనుకుంది కన్నెమ్మ.
పెళ్ళై 3 నెలలకి పైనే అయ్యింది. పొద్దున్నే లేచి సానుపు జల్లి ముగ్గు పెట్టి వంట చేసి ముసలాడికి వేడిగా పెట్టి మిగిలిన దాన్ని కన్నెమ్మ తింటుంది. రోజు ముసలాడు బయలుదేరి ఎక్కడికో వెళ్ళేవాడు. ఎక్కడికి వెళుతున్నావని కానీ ఎందుకు అని కానీ ఏమీ చెప్పడు. ఈమె కూడా దాని గురించి ఎక్కువగా దిగులు పడింది లేదు. మధ్యాహ్నం వస్తే వస్తాడు, లేకపోతే లేదు. రాత్రుళ్ళు కూడా కొన్ని రోజులు వస్తాడు, కొన్ని రోజులు రాడు. మొదట్లో రాత్రుళ్ళు ఒంటరిగా పడుకోవటానికి భయం అనిపించేది. పోను పోను అలవాటు చేసుకుంది. ఆమెతో ఎక్కువ మాటలు పెట్టుకోడు. ఏదైనా పని ఉంటేనే మాట్లాడతాడు. పెద్ద పిల్లకి సంబంధాలు చూస్తున్నట్లుగా ఒకసారి చెప్పాడు. సంబంధం కుదరగానే కన్నెమ్మకి చెప్పాడు, నా కూతురికి లగ్గం పెట్టుకున్నాను. ఆ సమయంలో నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉండక్కర్లేదు. బయలుదేరి మీ అమ్మ ఇంటికి వెళ్ళు. లగ్గం అయిన తర్వాత ఇక్కడికి వస్తే చాలు. అర్థమైందా? సరేనని తలాడించింది కన్నెమ్మ. మరునాడు పొద్దున్నే బయలుదేరి అమ్మ ఇంటికి వచ్చి చేరింది. ముందు వెనక కబురు పెట్టకుండా, ఒక్క మాట కూడా చెప్పా పెట్టకుండా ఉన్నట్టుండి కన్నెమ్మ రాగానే కురవమ్మ బెంబేలెత్తిపోయింది. ఏందే ఇది? ఉన్నట్లుండి పొద్దుగాలే ఊడిపడినావు. మీ ఆయన రాలేదే? రాలే. లొల్లి పెట్టుకున్నదేందే? నేనేమన్నా కొట్టిండా? నువ్వట్లా లొల్లి చేసుకోవు కదానే. నీకు నోరున్నా బాగుండేటిది. మాట్లాడవేందే? ఏమైంది చెప్పే. కురవమ్మ అడుగుతుండగానే చుట్టుపక్కన ఉన్నవాళ్ళు వచ్చి చేరారు. లగ్గమైన వెంటనే వెళ్ళిన మనిషి ఇప్పుడే వచ్చింది అంటూ వచ్చిన అంజలి కన్నెమ్మని సరామరిగా ప్రశ్నలు వేసింది. ఏందే కన్నెమ్మ, ఎట్లున్నావు? నీ మొగుడు నిన్ను మంచిగా చూసుకుంటుండే? తిండి సరిగ్గా పెడుతున్నాడా? ఏమైనా విశేషం ఉందానే? ఉంది. ఉందా? గట్ల చెప్పు మరి. కురవత్త, నీ బిడ్డకేం తెలవదంటవు కదనే. ఏం తెలవకుండానే నీకు మనవడిని కంటున్నది చూడు. పెండ్లై 6 నెలలు కూడా కాలే. గట్లనా? నా తాన చెప్పలేదేందే? ఏందే నీ తాన చెప్పేటిది? నీ కడుపైనాదే? నాకెక్కడ అయినాది కడుపు? అదేందే గంగిరెద్దు లెక్క తలూపిను అంజలి కలవరపడింది. ఎప్పుడు? ఎప్పుడేంది? విశేషమున్నాదే అంటే అవునంటివి. ఆయన కూతురికి లగ్గం పెట్టుకుండు, అదే అనుకుంటి నేను కూడా. నువ్వు అడుగుతుందేదో నాకు తెలవలే.
ఇంత తిక్కల దానివేందే? నేను అడుగుతుండేదేంది, నువ్వు చెప్పేడిదేంది? గది సరే, మీ ఆయన కూతురికి లగ్గం పెట్టుకుంటే నువ్వెందుకు పోలే? నన్ను రావద్దని చెప్పిండు. గదే ఎందుకంటా? ముసలోనికి పెండ్లి చేసుకుంటే నామోషీ లేదు గాని పెండ్లాన్ని 10 మందికి చూపించాలంటే సిగ్గైతున్నదే. అయినా నువ్వెట్ల గమ్మునున్నవే? ఆయనంట పోవద్దా లొల్లి లొల్లి చేసైనా కాని అని సాగతీసింది అంజలి. ఆయన బిడ్డలకి నన్ను చూడటానికి కూడా మనసవుతలేదట కన్నెమ్మ నిదానంగానే చెప్పింది. ఆళ్ళు చూడకుంటే ఏం పోతుంది కానీ ఆయనన్నా నిన్ను మంచిగా చూసుకుంటున్నాడే బిడ్డా కురవమ్మ అడిగింది. ఇన్ని రోజులుగా నేను బతికిన్నా సచ్చిన్నా అని కూడా నీకు యాదికి లేదు. ఇప్పుడే ముఖం పెట్టుకుని అడుగుతుండవే? బతకాలే కాబట్టి బతుకుతున్నా, ఇంకేం కావాలి నీకు? కన్నెమ్మ, నేను చెప్పేది ఇనుకో. సప్పుడు చేయకుండా ఒక బిడ్డను కన్నవంటే ఇంకా దానితోటైనా నీకు మంచిగా పొద్దు గడుస్తుంది, నీకు కూడా తోడుంటది. నువ్వేం చెప్పవేందే కురవత్తా? అంజలి అడగగానే కురవమ్మ అవునన్నట్లుగా తలాడించింది. 4-5 రోజుల తర్వాత రాజయ్య వచ్చి కన్నెమ్మను తీసుకెళ్ళాడు. వెళ్లే ముందు కురవమ్మ అన్నది, దీపావళి పండక్కి మీరిద్దరూ కలిసొస్తే బాగుంటుంది కదా. కూతురికి ఈసారి మొదటి దీపావళి. కూతురు అల్లుడు వస్తారు. నేను కూడా అక్కడికి వెళ్ళాలి. ఈమెను పంపిస్తాను. పండగ ముగిసిన తర్వాత నిదానంగా వస్తే చాలు. కన్నెమ్మకి దీపావళి పండగ ఎప్పుడు వస్తుందా అని అనిపించింది. ఇంకా 3 నెలలు ఉన్నాయనుకుంటే కాస్త దిగులు కూడా వేసింది. సరిగ్గా దీపావళికి ఒక వారం ముందుగానే రాజయ్య కన్నెమ్మను ఇంటికి పంపించాడు. కన్నెమ్మను చూడగానే కురవమ్మకి సంబరం పట్టలేనట్లయింది. కన్నెమ్మ నీరసంగా కనపడింది. ఏందే, పోయిన తూరి వచ్చినప్పుడు బాగానే ఉంటివి, ఈ తాన ఏమే అట్లా చిక్కిపోయినావు? ఏమో, వంట్ల మంచిగుంట్లే, గంజి కూడా లోపలికి పోతలేదు. అన్నం చూస్తేనే కక్కైతుంది. ఉండు, పోయి మారెమ్మను పిలుచుకునొస్తా అంటూ వెళ్ళి మారెమ్మను పిలుచుకొని వచ్చింది కురవమ్మ. దీపావళి పండక్కి ఇంటికొచ్చిన కూతురు కడుపుతో ఉందేమో అనిపించి కురవమ్మకు సంతోషం పొంగుకొచ్చింది.
ఆమెతో పాటు ఇంకా నలుగురైదుగురు అమ్మలక్కలు కూడా వచ్చారు. ముసలిది పరీక్ష చేసి కన్నెమ్మ కడుపుతో ఉన్నట్టు రుజువుగా చెప్పి వెళ్ళింది. చివరికి తన ఇంట్లోకి బిడ్డ రాబోతున్నదని కురవమ్మ సంబరపడింది. చూసిన వాళ్ళందరితోటి చెప్పి మురిసిపోయింది. కూతురికి అప్పుడప్పుడు ఇలా ఉండాలి, అలా ఉండాలి అని జాగ్రత్తలు చెప్పింది. తన వల్ల చేతనైనంత వరకు పిండి వంటలు చేసి కూతురికి తినిపించింది. ఒక వారం తరువాత రాజయ్య కన్నెమ్మను తీసుకుని పోవటానికి వచ్చాడు. అతని దగ్గర కన్నెమ్మ కడుపుతో ఉందన్న విషయాన్ని చూచాయగా చెప్పి ఆమెను జాగ్రత్తగా చూసుకోమని చెప్పి పంపింది. విషయం వినగానే రాజయ్య ఉలిక్కిపడ్డా కప్పిపుచ్చుకున్నాడు. జవాబు ఏమీ చెప్పకుండా కన్నెమ్మను తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన మరునాడే కన్నెమ్మను పక్క ఊళ్ళో ఉన్న ఆసుపత్రికి తీసుకుపోయాడు. డాక్టరమ్మతో ఏదో మాట్లాడి కన్నెమ్మను డాక్టరమ్మతో లోపలికి పంపించి వాళ్ళమ్మ కురవమ్మను ఆసుపత్రికి రమ్మనమని కబురు పంపించాడు. కన్నెమ్మకి మనసులో సంతోషం అనిపించింది. ఏది ఎలాగున్నా కడుపుతో ఉన్నానని తెలియగానే చెక్ చేపించనీకి వెంటనే డాక్టర్ అమ్మ దగ్గరకు తీసుకొచ్చాడని రాజయ్య మీద అభిమానం పుట్టింది. కురవమ్మ ఆసుపత్రికి వచ్చింది. రాజయ్య అప్పుడు అక్కడ లేడు. కూతురుని చూసి వివరం తెలుసుకుందామని వాళ్ళని వీళ్ళని అడుగుతూ లోనికి పోయింది. చీపురు పుల్లలా పడుకున్న కన్నెమ్మను చూసి బెంబేలెత్తిపోయింది. పేవులు తీసి బయట పడేసినట్లనిపించింది. ఏమైందే అని ఏడుస్తూ అడిగిన కురవమ్మకి బదులు చెప్పే స్థితిలో కన్నెమ్మ లేకపోయింది. తనకి ఏమైందో ఆమెకే తెలియలేదు. బిత్తర బిత్తర చూసుకుంటా పడుకుంది. అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టరమ్మను కురవమ్మ అడిగింది. డాక్టరమ్మ ఏం చెప్తుందో ననని కన్నెమ్మ కూడా ఆమె వంక దీనంగా చూసింది. ఈమె భర్త మీకు ఏమీ చెప్పలేదా? ఆయనే ఈమెని ఇక్కడ అడ్మిట్ చేసి గర్భం తీయించమన్నాడు. ఏం చెప్తుండవు తల్లి, బిడ్డను తీసేయమన్నాడా? వణుకుతున్న గొంతుతో కురవమ్మ అడిగింది. అవును, గర్భం తీసి ఇక బిడ్డలు పుట్టకుండా ఆపరేషన్ చేయించమన్నాడు. గర్భం తీసేసి ఆపరేషన్ కూడా చేసేసాము. ఇంకో వారంలో కుట్లు విప్పేస్తాము. దాని తర్వాత ఇంటికి తీసుకుని పోవచ్చు సర్వసాధారణంగా చెప్పిన డాక్టరమ్మ వెళ్ళిపోయింది.
తల్లి కూతుళ్ళు పిచ్చి పట్టినట్లు అలాగే ఉండిపోయారు. విధ్వంసం -గౌరీకృపానందన్ అనువదించిన తమిళ కథ విన్నారు కదా. ఇప్పుడు మూల కథ రచయిత గురించిన పరిచయం. రచయిత్రి Bama ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న దళిత రచయిత్రులలో ఒకరు. ఆమె రచనలు భాష, ఆమె జీవిత అనుభవాలను ప్రకటిస్తాయి. ఆమె రచనలు విస్తారంగా ఇతర భాషలలోకి అనువదింపబడినాయి. ఆమె రచనల్లో కరుక్కు, సంగతి నవలలు, కిసుంబుకారన్ అనే కథల సంపుటి ప్రముఖమైనవి. సంగతి నవలను ఇంగ్లీష్లోకి లక్ష్మీ హోల్స్ట్రామ్ అనువదించారు. ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ 2005లో ప్రచురించింది. ఇప్పుడు మీరు విన్న విధ్వంసం కథ చాలా విషాదకరంగా ముగిసింది కదా. ఈ కథ చదివినప్పుడు నేను చాలా విచలితమైపోయాను. కన్నెమ్మ లాంటి స్త్రీలు, రాజయ్య లాంటి పురుషులు ఉన్న సమాజం మనది. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను తప్పకుండా ఇతరులకు వినిపించండి. రాజయ్య లాంటి పురుషుల పాలిట కన్నెమ్మలు పడకుండా కాపాడుకుందాం. కథపై స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఇలాంటి మంచి మంచి కథలను మళ్ళీ మళ్ళీ వినిపిస్తూనే ఉంటాను. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. నమస్తే.